హాయ్ అండి, good morning, welcome back to our channel Love Gani all in one journey. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇదైతే మండే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మండే మార్నింగ్ మాకైతే వర్షం పడిందండి. చాలా లేట్గా లేచాము అందరం కూడా. పిల్లలు అయితే 10కి లేచారు. చూసారు కదా ఎలా ఉన్నాయో, వాళ్ళు ఇలా చేసేస్తారనమాట. అవన్నీ క్లీన్ చేసుకుంటూ నా పని నేను చేసుకుంటూ మీతో అయితే మాట్లాడతాను. చూసారా వెదర్ ఎలా ఉందో, ఎంత బాగుందో, ఎంత కూల్గా ఉందో. మొక్కలు కూడా చూసారా పచ్చగా ఉన్నాయన్నమాట. వాటర్ బాగా అందింది వాటికి. అలా బాగుందన్నమాట క్లైమేట్. చాలా బాగుంటుంది కదా ఇలా ఉంటే, నాకు చాలా ఇష్టం అనమాట ఇలా ఉన్నా కూడా. ఓకేనా, ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. అయితే ఇలా నాకే జరుగుతుందా, అందరికీ నా ఇలాగా అనేది నాకు అర్థం కాదనమాట. అంటే ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, అందరికీ ఇలాగే జరుగుతుందా నాకేనా అని అనిపిస్తుంది. మీకు కూడా ఇలాగే జరిగితే తప్పకుండా కమెంట్ చేయండి. అది ఏంటంటే ఇప్పుడు ఇంట్లో కానీ మనకు సంబంధించి కానీ బయట వాళ్ళతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ ఏ రకమైన ఒక విషయం కానీ ఏదైనా ఒక సమస్య కానీ జరిగినప్పుడు, డిస్కషన్ అయినప్పుడు దానికి సంబంధించి అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కూడా అది మన మనసులో ఉండిపోతుంది. దాని గురించే ఆలోచిస్తూ ఉంటాము. అది నా ఒక్కదానికే అలా జరుగుతుందా, మీకు కూడా అలా జరుగుతుందా? ఇప్పుడు అది మంచి అయినా కానివ్వండి, చెడైనా కానివ్వండి. ఉదాహరణకి మనం ఆడవాళ్ళం కాబట్టి ఇంట్లో ఇప్పుడు సపోజ్ అత్తవారింటి వల్ల కానివ్వండి, లేదంటే ఇరుగు పొరుగు వాళ్ళ వల్ల కానివ్వండి, ఇంట్లో భర్త ద్వారా కానివ్వండి, ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు అది అదే ఆలోచించడం, దాని గురించే పట్టుకోవడం. ఇప్పుడు అన్నవాళ్ళు చెందేవాళ్ళు మర్చిపోతారు, కానీ మనం పడ్డవాళ్ళు ఉంటాం చూసారా, వాళ్ళ మైండ్లో నుంచి ఈ విషయం అనేది పోదు కదా. నాకేనా అలా జరిగేది, మీకు కూడా జరుగుతుందా? అసలు దాని గురించి ఆలోచించడం ఎందుకు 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 అనేసి అదే ఆలోచించడం లాగా జరిగిపోతుంది అనమాట. నేనైతే అంత త్వరగా అయితే వదలలేనండి అలాంటి విషయాలను మాత్రం. త్వరగా అవి నన్ను వదలవు, నేను వాటిని వదలవు. అది అలా బుర్రలోనే ఉంటుంది, అదే తిరుగుతుంది 2-3 రోజులు, మళ్ళీ ఏదైనా ఇన్సిడెంట్ జరిగే వరకు కూడా. అంతలా ఎందుకు ఆలోచిస్తానా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మీరు కూడా అంతేనా? అవి వదులుదామని ప్రయత్నించినా వదలదనమాట. ఏదన్నా పని సందర్భం మీద ఉన్నా అంతవరకే కాస్త గ్యాప్ ఇచ్చినట్టు మళ్ళీ వచ్చేస్తుంది బుర్రలోకి. అలా ఎందుకు జరుగుతుంది అనేది అర్థం కాలేదనమాట. మీకు కూడా అలా జరిగితే నాకు చెప్పండి. అయితే నేను మీకు చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో మోటివేషన్ వీడియోస్ కానీ కథలు కానీ వీడియోస్ చూస్తాను, కథలు చదువుతాను అని చెప్పని మీకైతే చెప్పాను కదా. అలా నాకు ఇలా ఏమన్నా అనిపించినప్పుడు ఏమైనా బుక్స్ చదవడం కానీ, లేదంటే మీకు చెప్పడానికి కానీ ఏదో ఒక కథలు పుస్తకాలు అయితే నేను చదువుతానన్నమాట. అందులోనే నాకు సంబంధించి మనం ఇప్పుడు మాట్లాడుకున్న విషయానికి సంబంధించి ఒక మంచి విషయం అయితే నాకు అర్థమైంది, ఒక చిన్న కథ, అది మీకు కూడా చెప్తాను. దాని ద్వారా మనము ఇలా ఆలోచించే విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిద్దామన్నమాట. కథ ఏంటనేది నేను మీకు చెప్తాను.
ఒక అతనంట అప్పుల ఊబిలో కూరుకుపోయాడనమాట. ఒక వ్యక్తి అప్పులు బాగా చేసేసాడు, ఎక్కడ పడితే అక్కడ, ఎవరి దగ్గర పడితే ఆడ దగ్గర అప్పులు చేసేసాడు. అప్పుల బారి నుంచి తప్పించుకోవడానికంటే పిచ్చివాడిలా నటించడం మొదలుపెట్టాడంట. పిచ్చివాడిలాగా నటించడం మొదలుపెట్టాడు. పిచ్చివాడైతే ఎవరు అడగలేరు కదా, అలా నటించడం మొదలుపెట్టాడు అనమాట. అయితే చాలామంది వైద్యులు చూసి అతనికి ఉన్న వ్యాధిని గుర్తించలేకపోయారు, కుదర్చలేకపోయారు అనమాట. ఎంత ప్రయత్నించినా కూడా అతనికి ఉన్న వ్యాధిని వాళ్ళు గుర్తించలేకపోయారు. అసలు వాళ్ళ వల్ల కాలేదు. ఏం జరిగిందా, ఎందుకు ఇలా ఉంటున్నాడా అనే విషయం వాళ్ళకి తెలియలేదనమాట. చికిత్స చేస్తున్న కొద్దీ అంటే ఏదో ఒకటి వాళ్ళకి అనిపించిన దానికి ఏదో ఒక మెడిసిన్ ఇవ్వడమో, లేదంటే ఏదో ఒక ట్రీట్మెంట్, అంటే ఇప్పుడు మనకి మానసిక వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు కదా, అలా చేయడం ద్వారా అతని పిచ్చి అనేది ఇంకొంచెం పెరిగిందనమాట, నిజంగానే పెరిగిందనమాట. చివరికి ఒక తెలివైన వైద్యుడు అతనికి ఉన్న సమస్యని కనిపెట్టగలిగాడు అనమాట. అసలు నిజాన్ని కనిపెట్టాడు. అంటే అతనికి పిచ్చి లేదని కనిపెట్టాడు. ఎందుకు అలా ఉంటున్నాడు, అప్పుల బారి ఎక్కువైపోయి వాళ్ళ నుండి తప్పించుకోవడానికి అలా పిచ్చివాళ్ళలాగా ఉంటున్నాడు అనే విషయాన్ని ఈ తెలివైన డాక్టరు గుర్తించగలిగాడు అనమాట. అయితే అతను ఒకరోజు ఆ వ్యక్తిని ఎవరూ లేకుండా అతని దగ్గరికి వేరే చోటకి తీసుకువెళ్ళి అతన్ని మందలిచ్చాడనమాట. ఏంటో ఏం చేస్తున్నావు నువ్వు, ఇదే విధంగా ఎన్నాళ్ళని నటిస్తావు, నటిస్తుంటే నిజంగానే పిచ్చివాడైపోతావు తెలుసా, ఇప్పటికే నీ పిచ్చి కొంచెం ముదిరింది, నీకు అర్థమవుతుందా అని చెప్పని అతన్ని కేకలేసి కొంచెం మందలిస్తాడనమాట. ఇప్పటికే నీలో కొన్ని లక్షణాలు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండు అని హెచ్చరిస్తాడు. ఇతని తెలివైన వైద్యుడి సలహా వల్ల అతడు తన తప్పు తెలుసుకుంటాడు. తన తప్పు తెలుసుకుని అప్పటి నుంచి పిచ్చివాడిలాగా ఉండడం, అదే నటించడం మానేస్తాడనమాట. పిచ్చివాడిలాగా నటించడు. ఎందుకంటే అమ్మో నేను ఇలాగే ఉంటే నిజంగానే నాకు పిచ్చి అలవాటు అయిపోతుందేమో, పిచ్చి చేష్టలు పెరిగిపోయి నిజంగానే నేను పిచ్చివాడిని అయిపోతానేమో అని భయమేసి అతను నటించడం అనేది మానేస్తాడనమాట. ఈ కథ బట్టి మనకి అర్థమైంది ఏంటంటే, మనం దేని గురించి నిరంతరం ఆలోచిస్తామో దానిలాగానే తయారైపోతామన్నమాట. అంటే యద్భావం తద్భవతి అన్నట్టు ఉంటుంది కదా. అలాగే మనం ఏ విషయం గురించి అయితే ఎక్కువగా మైండ్లో ఆలోచించి అదే మననం చేసుకుంటూ ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, నన్ను ఎందుకు అంటున్నారు, నన్ను ఎందుకు అంటున్నారంటే పర్సనల్గా ఇన్నర్గా మనకి మనం బలహీనులు అయిపోతాము. మనం ఏది ధైర్యంగా చేయలేము. ఏది చేయాలన్నా ఒకళ్ళ గురించి ఆలోచించేస్తామన్నమాట. ఇక ఆలోచన వచ్చేస్తుంది, అమ్మో ఇలా చేద్దాం అనుకుంటున్నాను, వాళ్ళేమంటారో, వీళ్ళేమంటారో, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో, వీళ్ళు ఎలా నా గురించి అనుకుంటారో, నన్ను ఏ రకంగా చూస్తారో అనే ఫీలింగ్, ఇన్నర్ ఫీలింగ్ మనకి ఎక్కువైపోయి మనం చేసేది మంచో చెడో కూడా మనము ఆలోచించలేని పరిస్థితికి అనేది వచ్చేస్తాం అనమాట. అందుకే ఏది జరిగినా మన మంచికే అని వదిలేసేయాలి. మన మనస్సాక్షికి తెలుస్తుంది కదా, అది మనం తప్పు చేశామా ఒప్పు చేశామా, ఏ పరిస్థితుల్లో చేశామో, దానికి కారణం ఏంటి, దానికి ఏమన్నా పరిహారం ఉందా? తప్పు చేస్తే అది చేసుకోవాలి. ఎవరికైనా తప్పు జరిగింది నా వల్ల అంటే తప్పు ఒప్పేసుకోవడంలో తప్పు లేదనేది నా ఉద్దేశం అనమాట. అలా మనసులో పెట్టుకుని మననం చేసుకుంటూ అదే తలుచుకుంటూ ఉంటే మానసికంగా మనం మైండ్ పాడైపోతుంది, ఆరోగ్యపరంగా కుంగిపోతాము, ఏ పని చేయలేము, దేని మీదకి మనసు అనేది అసలు వెళ్ళదనమాట. అది నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. అంతే కదా, ఏదైనా ఒక విషయం గురించి పట్టుకుని ఆలోచిస్తూ ఉంటే అదే ఉండిపోతుంది కానీ వేరేది ఏది మన ధ్యాసలోకి రాదు కదా. అలా కాదు, నేను ఈ సిచ్యువేషన్లో చేయాల్సి వచ్చింది అందుకే చేశాను అని మనకు మనమే చెప్పేసుకుని ఒక్కసారి వదిలేయడం, ఆ విషయాన్ని అలవాటు చేసుకుంటే మనసు చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. నేను అలాగే చేస్తున్నాను. ఈ మధ్య కూడా నేను చాలా వరకు మార్పు అనేది నాలో నేను తెచ్చుకుంటున్నాను. నేను ఇలా సెన్సిటివ్ మైండెడేనండి. ఏదైనా విషయం జరిగిందంటే త్వరగా వదలలేను, అదే దాని గురించి ఆలోచిస్తాను, దాని ద్వారానే ఆలోచిస్తూ ఇంట్లో వాళ్ళ మైండ్ కూడా కొంత తింటా ఉంటాను అనమాట. మా ఇంట్లో ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా అంటున్నారు, నేనేం చేశాను, నేనే ఇలాంటి క్వశ్చన్లే రావడం వల్ల మైండ్ అనేది మనది చెడిపోవడం పాటు పక్కన వాళ్ళ కూడా చెడగొట్టేస్తాం. అలా షేరింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే, లేదంటే వాళ్ళ బాధ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఒక్కళ్ళే ఇన్నర్గా బాధపడడం అనేది మెంటల్గా వాళ్ళకి చాలా ట్రబుల్ అనమాట. అలాంటిది మెంటల్ స్ట్రెస్ అనేది ఇంట్లో ఆడవాళ్ళకు ఉంటే ఇల్లు కూడా సరిగా నడవదండి. కానీ అది అర్థం కాదు, ఒక యంత్రంలాగా చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట పనులు, ఈ పని తర్వాత ఈ పని, ఈ పని తర్వాత ఈ పని అని. కానీ మైండ్లో మాత్రం అసలు విషయం రన్ అవుతూనే ఉంటుంది, అది మాత్రం ఆగదనమాట. కానీ అలా కాకుండా మైండు బాడీ రెండు ఫ్రెష్గా ఉండాలంటే ఎక్కడ విషయాలు అక్కడ వదిలేయాలి, ఎక్కడ మనుషుల్ని అక్కడ వదిలేయాలి, ఎక్కడ జరిగింది అక్కడ వదిలేసేయాలి, మనం ఆలోచించకూడదు. అది నేను అనుకునే విషయం అనమాట. అలా ఆలోచించకపోతే మనం ఈ ఉన్న రోజుల్లో ఇప్పుడు నెగిటివ్ కన్నా పాజిటివ్ కన్నా నెగిటివే ఎక్కువగా ఉంటుందండి, మన ఇంట్లో అయినా బయట అయినా సరే. కాబట్టి మనం ఇలా స్ట్రాంగ్గా మారకపోతే లాభం లేదు. మనలాంటి వాళ్ళు, సెన్సిటివ్ మైండెడ్ వాళ్ళు చాలా బాధపడాలి, చాలా ఎదుర్కోవాలి, ఏమీ చేయలేని పరిస్థితి, మన జీవితమే ఇంకొకళ్ళ చేతుల్లో ఉండిపోయే పరిస్థితి అనేది మనకు వచ్చేస్తుంది. కాబట్టి ఎక్కువగా ఆలోచించడము, దాని గురించి ఆలోచించడము, ఏమంటారా అని నలుగురు గురించి ఆలోచించొద్దు. మనం చేసే పని కరెక్టా కాదా, దానివల్ల ఎవరికైనా నష్టం కలుగుతుందా, నేను అన్న మాట వల్ల ఎవరికైనా నష్టం కలిగిందా, లేదు. అసలు మనం ముందు అలా అనడం మానేసేయాలి, అలా చేయడం మానేయాలి. మన పని ఏంటో మనం చూసుకోవాలి. ఎవరన్నా ఏమన్నా అంటే దాన్ని వదిలేసేయాలి, వదలడం అలవాటు చేసుకోవాలి. చెప్పడం ఈజీయే, చెప్పినంత ఈజీగా చేయడం అనేది జరగదనమాట. అది నాకు కూడా తెలిసిన విషయమే. చాలా కష్టపడాలి, చాలా సాధన అనేది చేయాలన్నమాట. అసలు వదిలేయడానికి మన మైండ్ని చాలా ప్రిపేర్ చేయాలన్నమాట ఆ విషయంలో. ఈ విషయానికి వచ్చేటప్పటికి అలా మనం తయారైతేనే మనం స్ట్రాంగ్గా ఉండగలం, ఏదైనా చేయగలం. ముందు మనం మెంటల్గా హెల్తీగా ఉండగలుగుతాం, లేదంటే మనం మెంటల్గా పాడైపోతాం అనమాట. పిచ్చివాళ్ళైనా కూడా ఈ కథలో లాగా మనకి ఆశ్చర్యం లేదనమాట. ఇది ఈ రోజుటి వీడియో. మీ అభిప్రాయం ఎలా అనిపించింది, మన మాటలు ఎలా ఉన్నాయి, ఇలాంటి డిస్కషన్లు కంటిన్యూ చేయాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్టే మాకు ఇంకా బూస్టింగ్లా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.